తను ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొని ఒక పీలేరు మండలంలో తొలి డాక్టర్గా తను రావడానికి ఆ తల్లి కష్టం అనేది చాలా ఉంది. సో అమ్మ ఈరోజు అలాంటి తండ్రి లేని పిల్లలకి తన వంతు సహాయంగా 10వ తరగతిలోకి ఎంటర్ అవుతున్న పిల్లలకి కొంత ధన సహాయం చేస్తారు. అది ముందు నుంచి వస్తున్నదే. అది ఈ సంవత్సరం కూడా కస్తూరిబా గర్ల్స్ హై స్కూల్ పిల్లలకి ఇస్తున్నాము. ఒక 9 మంది పిల్లలు ఉన్నారు. వాళ్ళు ఈరోజు 6 మందే వచ్చారు. మిగిలిన నలుగురికి రేపు ఆ సహాయం అందిస్తాము. ఆ పిల్లల్ని ఈరోజు రమ్మని, ఇక్కడికి వేదిక మీదకి రమ్మని ఆ పిల్లలందరినీ పిలుస్తున్నాను.
మేడం వాళ్ళు ఉన్నారు.
ఆ పిల్లలతో మాట్లాడుతున్నప్పుడు అమ్మకి దుఃఖం ఆగలేదు. అంటే ఇన్ని సంవత్సరాలు అయిన తర్వాత కూడా తన తల్లి కష్టాన్ని కానీ తండ్రి లేని ఒక కూతురి ఆవేదనని నేను ఈరోజు చూడగలిగినాను. మనసుకు ఇంత కష్టం కలిగింది. ఈ పిల్లల్లో కూడా ఇద్దరు ముగ్గురి కళ్ళల్లో నీళ్ళు వచ్చాయి, ఏడ్చారు. సో ఎక్కడైనా మీకు వీలైనప్పుడు ఇటువంటి తండ్రి లేని పిల్లలు కనిపిస్తే కాస్త టీచర్లుగా మీరు ధైర్యం ఇచ్చి వాళ్ళకి ప్రోత్సహించి, ఎందుకంటే తల్లులు చదివించలేక త్వరగా పెళ్లిళ్ళు చేసేస్తారు వాళ్ళకి. అలా కాకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా మీరు వాళ్ళని ప్రోత్సహించి తప్పకుండా చదువుకోమని చెప్పడం మీ టీచర్లుగా మీకు ఒక బాధ్యత. ఆ బాధ్యతని మీరు నెరవేరిస్తే అది రిటైర్ అయిన తర్వాత కూడా మీరు చేయగలరు, మీకు కనిపించిన సమాజంలో పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని. ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా తండ్రి లేని పిల్లలకి మీరు అండగా నిలబడతారని ఆశిస్తున్నాను.
ఉపాధ్యాయులు జీవితాన్ని ఇస్తున్నారు. సో అట్లా జీవితాన్ని ఇచ్చే ఉపాధ్యాయులు వారందరికీ కూడా నేను నమస్కారం చేస్తున్నాను. నేను 5వ క్లాస్లో చదివేటప్పుడు మా సార్ రిటైర్ అయిపోయి వెళ్తూ, రిటైర్ అవుతున్నారని కూడా తెలీదు. అమ్మ నువ్వు 5వ క్లాస్తో నిలిపేయద్దు, వీలైపోయి 8వ క్లాస్ చదువు, ఆ తర్వాత నువ్వు టీచర్ అవ్వచ్చు అన్నారు. నాకు ఆశ్చర్యం, సార్ అంటే మగవాళ్లే కదా, ఆడవాళ్ళు అవుతారా అని. అవుతారమ్మా, 8వ క్లాస్ చదువు నువ్వు అన్నారు. సో నేను అనుకున్నాను అప్పుడు 8వ క్లాస్ తప్పకుండా చదివి నేను సార్ అయిపోవాలి అనుకున్నాను. సో మా అమ్మ జీవితంలో మేడం రెడ్డమ్మ టీచర్ అమ్మ, నా జీవితంలో సారు, అందరు కూడా చాలా ముఖ్యమైన వ్యక్తులు. వారిని ఎప్పుడూ మేము మర్చిపోలేము. సో అందరి టీచర్లకి నేను ఈ
జూన్ 12వ తేదీ మా అమ్మమ్మ గారైన కుప్పమ్మ రెడ్డమ్మ గారి వర్ధంతి.
ఆ సందర్భంగా మా అమ్మ డాక్టర్ కె రామలక్ష్మి 33 సంవత్సరాలుగా సాహితీ అవార్డు ట్రస్టుని ప్రారంభించి చిత్తూరు జిల్లా రచయితల్ని, వాళ్ళ రచనలని, అదే కాకుండా రాష్ట్రీయంగా, జాతీయంగా తెలుగు రచనల నవలలని ప్రోత్సహించి శ్రీరామనవమి రోజు పురస్కారం, ఈ రోజున సాహితీ అవార్డు 33 సంవత్సరాలుగా నడుపుతున్నారు. ఈరోజు నలుగురి రచనలను సెలెక్ట్ చేశారు. అల్లూరి గౌరీ లక్ష్మి గారిది, సుబ్రహ్మణ్యం గారిది, సొంటి జయప్రకాష్ గారిది, పద్మా దాశరథి గారిది 4 పుస్తకాలు సెలెక్ట్ అయినాయి. నలుగురికి ఈరోజు సన్మానం జరిగింది. అలాగే తండ్రి లేని పిల్లలకి కొంత ధన సహాయం చేశారు, 10వ తరగతి చదువుతున్న పిల్లలకి. ఈ కార్యక్రమం ఈ సంవత్సరమే కాకుండా ఇంకా వీలైనంత వరకు మా చేతనైనంత వరకు చేస్తామని సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను.
సంవత్సరాలుగా ఈ కుప్పం రెడ్డమ్మ సాహితీ పురస్కారాలు జరుగుతూ ఉందని నిరంతరంగా మనం చూస్తుంటాం. అక్కడక్కడ ఎప్పుడో ఒకసారి అవార్డు ఇస్తారు, అంతటితో నిలిచిపోతుంది. అలా కాకుండా ఒక్క సంవత్సరం కూడా తప్పుకోకుండా ప్రతి జూన్ 12వ తారీఖు ప్రతి సంవత్సరం జరుగుతూ 32 సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. అది ఇలాగే కొనసాగుతుందని కూడా వారి కూతురు, అల్లుడు, పుత్రిక చెప్తున్నారు. రాబోయే సంవత్సరాలు కూడా నిరంతరంగా ఇది జరుగుతుందని మనంతా కూడా ఆశిస్తూ వారిని మరింత సహాయం చేయాలని, వారిని సహకారం మనం తీసుకోవాలని కోరుతూ సెలవు తీసుకుంటాం.
ఉమ్మడి కుటుంబాలు పోయి వ్యక్తి కుటుంబాలు వచ్చాయి. అందులో తల్లిదండ్రులు అంటే చిన్న చూపు అయిపోయింది. ఈ ఈ ఈ హైటెక్ యుగంలో తల్లిదండ్రులను రోడ్ల పాలు, అనాథాశ్రమాల పాలు, ఇంకా చెప్పాలంటే బతికుండగానే శ్మశానాల పాలు చేసేస్తున్నారు. ఇటువంటి సమయంలో ఈ కాలంలో కూడా ఆమె రామలక్ష్మమ్మ గారు తన తల్లి చనిపోయి ఎన్నో ఏళ్ళైనా కూడా ఆమెను గుర్తుపెట్టుకొని, ఆమె సేవల్ని గుర్తుపెట్టుకొని, తను పెంచిన విధానాన్ని, ఆ సంస్కారాన్ని, ఆ క్రమశిక్షణను ఈ రోజుకి కూడా పాటిస్తూ, ఆ విలువలను పాటిస్తూ ఈ రోజుకి కూడా ఆమె జ్ఞాపకార్థము ఇంతమంది సాహితీవేత్తలను ప్రోత్సహించడము, వాళ్లకు ఘన సన్మానాలు చేయడం అనేది చాలా అభినందనీయమైన విషయము. ఇది ముందు తరాలకు ఒక స్ఫూర్తిని, ఒక ప్రేరణను కలిగించే విషయంగా నేను భావిస్తున్నాను. ఆమె ఆ వారసత్వాన్ని ఆమె కుమార్తె, అల్లుడు గారు తీసుకున్నారు. ఆ తర్వాత వాళ్ళకు ఇద్దరు మనవాళ్ళు ఉన్నారు. వాళ్ళు చెప్పారు నాకు, మేము కూడా అలాగే చేస్తామా అంటే అని చెప్పారు. ఇది ఇంకా ఇంకా ఆనందించవలసిన, మనమందరూ కూడా అభినందించవలసిన విషయము. దీనిని స్ఫూర్తిగా తీసుకొని మరిన్ని మన ముందు తరాలకు కూడా ఈ వారసత్వాన్ని అందించాలని, ఆస్తిపాస్తులు కాదు, ఒక క్రమశిక్షణను, ఒక మంచి సాంప్రదాయాలను వారసత్వంగా ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను.